Hi, welcome to today tomorrow. ప్రస్తుతం తెలంగాణ తెలంగాణలో జరుగుతున్న ఎన్నికల హవా ఎలా ఉందో మనందరికీ తెలుసు. మూడు పార్టీలు పోటాను పోటీగా ఉన్నాయి. అయితే revanth రెడ్డి ప్రస్తుతం ఇందాక అంటే ఇవాళ అచ్చంపేట నియోజకవర్గంలో పర్యటించినప్పుడు అక్కడ సభ, ఆ సభలో అసలు పాల్గొన్న జనాన్ని చూస్తే బాహుబలి సినిమాలో ఆ యుద్ధంలో చూస్తే ఎంతమంది కొన్ని వేల కిలోమీటర్ల దాకా ఎలా అయితే కనిపించిందో ఆ రేంజ్లో కనిపిస్తుంది అనమాట. ఆ సభను చూస్తే నాకైతే నిజంగా కళ్ళు తిరిగాయి. ఫోన్లలో అందరి స్టేటస్లు అవే అనమాట. సో ఇప్పుడు ఈ విషయం గురించి డిస్కషన్ చేయడానికి మనతో పాటు జర్నలిస్ట్ నరేష్ ఉన్నాడు. నరేష్, అసలు నిజంగా నువ్వు చూసావా revanth రెడ్డి సభలో ఇందాక అచ్చంపేటలో ఆ జనాన్ని చూసావా, జనసంచారం చూసావా, ఎలా ఉందో?
యామిని, revanth రెడ్డి ఒక్కడే కాంగ్రెస్ పార్టీని నడిపిస్తున్నట్లుగా మనకు అనిపిస్తుంది. అంటే ఎక్కడ చూసినా ఏ సభ చూసినా revanth రెడ్డి అడ్రస్ చేస్తున్నాడు. ఒకవైపు revanth రెడ్డి, మరోవైపు kcr, అక్కడక్కడ కేటీఆర్, అడపదడప హరీష్ రావు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని ఒంటి చేత్తో ప్రచారం చేస్తున్నాడు revanth రెడ్డి. ముఖ్యంగా మహబూబ్ నగర్ revanth రెడ్డి సొంత జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో దాదాపు పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. మహబూబ్ నగర్, షాద్ నగర్, కొడంగల్, అలాగే కల్వకుర్తి, కొల్లాపూర్, నాగర్ కర్నూల్, జడ్చర్ల, దేవరకద్ర, మక్తల్, ఇలా మొత్తం కూడా పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. సో పద్నాలుగు నియోజకవర్గాల్లో ఈరోజు revanth రెడ్డి అచ్చంపేట అచ్చంపేటకు వెళ్ళడం జరిగింది. అచ్చంపేటలో జనాలు తండోపతండాలుగా వచ్చారు. అసలు ఇంత పబ్లిక్ revanth రెడ్డికా అనే విధంగా అక్కడ అపోజిషన్, అంటే కాంగ్రెస్కి అపోజిషన్ ఉన్నటువంటి అధికార పార్టీ నివ్వెరబోయే పరిస్థితికి వచ్చింది. అంటే ఒక వ్యక్తికి ఇంత ఫాలోయింగా లేదా పార్టీకి ఇంత ఫాలోయింగా అనేది వాళ్ళు డైలమాలో ఉన్నారు ఆ పబ్లిక్ని చూసి. మీరు అన్నట్టుగా అచ్చంపేటలో జనాలు ఒక పెద్ద గ్రౌండ్లో పెద్ద సభ, అక్కడ revanth రెడ్డి నేను మార్పు కావాలంటాను, మీరు కాంగ్రెస్ రావాలి అని అన్నప్పుడు అక్కడ revanth రెడ్డి మార్పు కావాలంటే కాంగ్రెస్ రావాలి అని చెప్పేసి ఆ సభ సభ మొత్తం కూడా స్లోగన్స్ ఇస్తున్నారు. అది నాకు తెలిసి పిలిపించుకొని లేకపోతే మనము క్రౌడ్ని జమ చేసి అనిపించుకునే స్లోగన్స్ అయితే కావు అనిపిస్తుంది. సో మొత్తం మీద కాంగ్రెస్ వేవ్ అయితే రాష్ట్ర వ్యాప్త రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఆ బీఆర్ఎస్ కాంగ్రెస్ డి అంటే డి అనే విధంగా ఉన్నాయి.
రైట్. అంటే ఇటువైపు చూస్తే బీఆర్ఎస్ నుంచి ఒకే ఫ్యామిలీలోంచి నలుగురు, అంటే ఒకే ఒక నాలుగైదు డిస్టిక్లు ఒకే ఒక అరగంటలో కవర్ చేయగలరు వాళ్ళు అనిపిస్తుంది. కవిత ఒకవైపు, హరీష్ రావు ఒకవైపు, kcr ఒకవైపు, కేటీఆర్ ఒకవైపు, నలుగురు నాలుగు దిక్కుల ప్రచారం చేసుకోగలరు. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి చూస్తే revanth రెడ్డి మాత్రమే ఒక్కడే ఉన్నట్టుగా అనిపిస్తుంది. సో నాకు తెలిసి బీఆర్ఎస్కి ఎక్కువ సౌండింగ్ ఉందంటావా, కాంగ్రెస్కి ఎక్కువ సౌండింగ్ ఉందంటావా?
ముఖ్యంగా సౌండింగ్ అనేది రెండు పార్టీలకు ఉంది. బీజేపీకి ఎందుకు లేదంటే ఇక్కడ రెండు మైనస్లు. ఒకటి, భారతీయ జనతా పార్టీలో బండి సంజయ్ని అధ్యక్ష పదవి నుంచి తీసేయడం, ఇంకోటి కవితను అరెస్ట్ చేయకపోవడం, వీళ్ళిద్దరూ ఒకటే అనే విధంగా చాలా చేరికలు బీఆర్ఎస్ నుంచి కానీ కాంగ్రెస్లోకి, బీజేపీ నుంచి కాంగ్రెస్లోకి చాలా చేరికలు జరిగి, అంటే ఓన్లీ revanth రెడ్డి కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదు, బీజేపీ నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని మాకు అర్థమైంది కాబట్టి మేము ఆ వేదిక మాకు సరిపోవట్లేదు, బీఆర్ఎస్ మీద పోటీ చేయడానికి, బీఆర్ఎస్ పైన యుద్ధానికి మాకు ఆ వేదిక సరిపోవట్లేదు, అందుకే మేము కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నామని చెప్పి వాళ్ళు చెప్పి మరీ జాయిన్ అయ్యారు. ఇక్కడ మనం ఒక విషయం గుర్తు తెచ్చుకోవాలి. అదేంటి అంటే గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి అధ్యక్షులు revanth రెడ్డి అంత ధీటుగా లేరనే చెప్పుకోవాలి. తెలంగాణ ఏర్పడిన తర్వాత మొట్టమొదటి అధ్యక్షుడు పొన్నాల లక్ష్మయ్య కానీ, ఆ తర్వాత వచ్చినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ ఈ revanth రెడ్డి రీతిలో ఈ విధంగా వాళ్ళైతే ప్రచారం కానీ పోరాడడం కానీ ఇక్కడ లేదు. ఇక్కడ మనకి మహబూబ్ నగర్లో revanth రెడ్డి గతంలో కూడా చెప్పాడు, మహబూబ్ నగర్లో చాలామంది పాలమూరు బిడ్డలందరూ హైదరాబాద్కి వలస వచ్చినారు, ఇక్కడ డెవలప్మెంట్ లేదు అని చెప్పేసి. ఈరోజు అచ్చంపేట సభలో కంపల్సరీగా revanth రెడ్డి ఒక మహబూబ్ నగర్ జిల్లాకు చెందినటువంటి వ్యక్తి, కొడంగలేనే కాదు చుట్టుముట్టు మొత్తం జిల్లా జిల్లా కూడా revanth రెడ్డి మా జిల్లా అని చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఆయన అక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా revanth రెడ్డికి మహబూబ్ నగర్ జిల్లా సపోర్ట్గా ఉందని చెప్పుకోవాలి. సర్వే కూడా ఒకటి బయటకు వచ్చింది. మొత్తం కూడా పద్నాలుగు నియోజకవర్గాలు మహబూబ్ నగర్లో. ఆ పద్నాలుగు నియోజకవర్గాల్లో కేవలం వనపర్తి మంత్రి నిరంజన్ రెడ్డి అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. వనపర్తి, నాగర్ కర్నూలు మర్రి జనార్దన్ రెడ్డి, ఆ తర్వాత గద్వాల, మూడు నియోజకవర్గాలే మాత్రం టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ ముందంజలో ఉంది, అంటే లీడ్లో ఉంది. వనపర్తి, గద్వాల, నాగర్ కర్నూలు మూడు నియోజకవర్గాలు బీఆర్ఎస్ ముందంజలో ఉంది. మిగతా పదకొండు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ఉంది. కొల్లాపూర్లో కాంగ్రెస్ ఉంది, కల్వకుర్తిలో కాంగ్రెస్ ఉంది, ఇలా అచ్చంపేటలో కాంగ్రెస్ ఉంది. అంటే కాంగ్రెస్ హవా అక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఈవెన్ షాద్ నగర్లో కానీ, మహబూబ్ నగర్లో కానీ, ఇక మహబూబ్ నగర్లో ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి ఆ గతంలో ఆయన బీజేపీ నుంచి పోటీ చేసి గెలిచి అంటే మంచి పాలన అందించాడు, చాలా సౌమ్యుడు, ఎక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఆయన కోరుకుంటున్నారని చెప్పేసి ఇలా చాలా ఏరియాల్లో, చాలా నియోజకవర్గాల్లో కాంగ్రెస్ గాలి అయితే వీస్తోంది యామిని.
రైట్, చూద్దాం. కాంగ్రెస్ గాలి అంటే సభలలోనే కాదు, తెలంగాణ ఎన్నికలు అయిపోయాక గాలి వీస్తుందా లేదా అనేది మెయిన్ అప్పటి వరకు చూడాలి. ఓ ఎలక్షన్స్ అయిపోయాకే వస్తుందా లేదా అనేది మనకి తెలుస్తుంది. revanth రెడ్డి సీఎం అవుతాడు అని చెప్పి చాలా మంది హోప్స్ పెట్టుకొని ఉన్నారు. చూద్దాం ఎలక్షన్స్ అయిపోయాక ఎలా జరుగుతుంది అనేది.